హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో కేరళ స్టైల్ ఇడియప్పం వెజిటేబుల్ కుర్మా చేసి చూపిస్తానండి. చూడండి, ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను. బియ్యం పిండి అండి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే రెండు కప్పులు వాటర్ తీసుకోవాలండి. మెత్తగా ఉండాలి బియ్యం పిండి బాగానే. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. వాటర్లోని నీళ్ళు ఇలా మసిలించుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండి తీసుకున్నాం కదండి, బియ్యం పిండి ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం అంటే పిండి ఉక్కబెట్టుకోవడం అంటారు కదా, అదండి ఇది. వెంటనే స్టవ్ ఆపేసుకోవచ్చండి. ఆపేసుకుని కింద పెట్టుకుని ఇలా పిండి అంతా ఉండలేకుండా ఇలా చేసుకోవాలి. మళ్ళీ ప్లేట్లు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ప్లేట్లు వేసి చేతితో బాగా నలసాలండి పిండిని. వేడివేడిగా ఉన్నప్పుడు చేయికి కొంచెం వాటర్ కానీ నూనె కానీ అద్దుకుని ఇలా దగ్గరికి చేసుకోవాలండి పిండి అంతా. చూడండి, ఇలా చపాతీ ముద్దలా అవుతుంది. చూడండి, ఇలా స్మూత్గా ఉంటే సరిపోద్ది పిండి. ఇలాగ జంతికలు పుడక అంటారు కదండి, ఇలా ఇది తీసుకోవాలి. మీ దగ్గర జంతికలు వేసుకుని మురుకులు వేసుకుని కొట్టమంటారు కదా, అది ఏదన్నా పర్లేదండి. నా దగ్గర ఇదే ఉంది, మేము జంతికల పుడక అంటాం దీన్ని. దీనికి కొద్దిగా ఆయిల్ కానీ వాటర్ కానీ వేసి రాసుకోవాలండి. రాసుకుని పిండి ఇందులో పెట్టుకోవాలి. సేమ్ మనం మురుకులకి ఎలా పెట్టుకుంటాం అలాగే జంతికల పిండిలాగండి. చూడండి, ఇప్పుడు మనం ఈ ఇడియాప్పం వేసుకొని ఇలా ఇడ్లీది ఏదైనా తీసుకోవచ్చు. ఇడ్లీ వేసుకునేది దానికి కొద్దిగా నెయ్యి రాసుకుని నీళ్ళు ఇలా ఏడయ్యేటప్పుడే స్టవ్ పైన పెట్టాలండి. అది పెట్టి ఇలా మనం జంతికల్లాగా ఒత్తేసుకోవడం అండి. మొత్తం అన్నీ ఇలా వేసుకోవాలి. టిఫిన్ చాలా బాగుంటుందండి. చిన్న ఇలా వేసుకున్నాం కదా, పైన మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు అయితే కరెక్ట్గా ఉడికిపోద్దండి. మరో పక్క మనం ఇప్పుడు అది అలా ఉడుకుతుంది కదా, మనం కూర రెడీ చేసుకుందాం కుర్మా. చూడండి, నేను క్యాప్సికమ్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఆలు, క్యారెట్ ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నానండి. సన్నగా కట్ చేసుకుని ఉడకబెట్టి పెట్టుకున్నాను. ముందుగా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా ఎగినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా చాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసానండి నేను. క్యాప్సికమ్ మగ్గుతాయి అని కొంచెం మూత పెట్టాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. ఒక ఐదు బాదం పప్పులు, ఒక ఐదు జీడిపప్పులు వేసాను. కొద్దిగా ఒక స్పూన్ పుట్నాల పప్పు, కొంచెం కొబ్బరి ఇవి వేసుకుంటే కూర మనకి తిక్కగా బాగుంటుందండి గ్రేవీ. మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే నేను నూరు పెట్టుకున్నా ఉన్నాయని పొడి ఉందని ఇంకా ఇప్పుడు మసాలా దినుసులు ఏమీ వేయలేదండి ఇందులో. ఇప్పుడు కొద్దిగా పసుపు అవి ఎలా మెత్తగా నూరు తెచ్చుకున్నాను కదండి, ఇవి ఉడకబెట్టి పెట్టుకున్నా ఇవి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒకసారి కొద్దిగా వేయించుకోవాలి.
చూడండి, మనం నూరు పెట్టుకున్నాం కదా ఇవన్నీ, అది అంత ఇందులో వేసుకోవాలండి. గ్రేవీ అంతా వేసుకుని బాగా కలుపుకోవాలి ఒకసారి కొంచెం వేయించుకున్నట్టు. ఇది గరం మసాలా అండి, ధనియాలు, జీలకర్ర, ఓల్ గరం మసాలా దినుసులు అండి. అంతా నేను పొడి చేసి పెట్టుకున్నాను, అది వేసుకున్నాను ఒక స్పూను. అలా వేగాక వాటర్ పోసుకోవడం అండి. కేరళ సైడ్ అక్కడైతే పసుపు వేసుకోరు, నేను కొద్దిగా పసుపు వేసాను. మనం మరింత తెల్లగా తినలేమని కొద్దిగా పసుపు వేసానండి నేను. వాటర్ పోసి మూత పెట్టుకోవాలి. చాలా తొందరగా అయిపోద్దండి. నేను ముందే ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, అందుకు చాలా తొందరగా అయిపోతుంది కర్రీ. గ్రేవీ ఇలా ఉండాలండి. కొత్తిమీర కూడా వేసుకోవాలి కొంచెం. ఇంకా బఠానీ, గోబీ గట్రా ఉంటే వేసుకోవచ్చండి. నేను ఇంట్లో ఇయ్యో నేను ఇయ్యి వేసాను. చూడండి, కుర్మా రెడీ అయిపోయింది. ఈలోగా మనకి ఇడియాప్పం కూడా రెడీ అయిపోయిందండి. చాలా టిఫిన్ చాలా తొందరగా అయిపోద్దండి. చూడండి ఎంత మంచిగా వచ్చేస్తున్నాయి కదా మనకి, ఇడ్లీలాగా అనిపిస్తుంది మనకి. మనం ఇడ్లీ దోశ ఎలా తింటామో వాళ్ళు ఇలా ఇడియాప్పం పొద్దున్నే టిఫిన్ కింద తింటారండి. ఈ కర్రీ కూడా చాలా బాగుంటుంది చూడండి, ఇడ్లీలా మంచిగా వచ్చినాయి కదా, నూడిల్స్ లాగానే బాగున్నాయి. నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి.